హాయ్, హలో, నమస్తే, welcome to Coke Studios. This is your Husky Hasini. ఇక మ్యాటర్లోకి వెళితే మాజీ హీరోయిన్, మాజీ మినిస్టర్, మాజీ ఎమ్మెల్యే రోజా ప్రస్తుతం తెర మీద ఎక్కడా కనిపించడం లేదు. ఎన్నికల్లో ఓడిపోవడంతో పెద్దగా బయటకు రావడం లేదు రోజా. మరి ఈ హీరోయిన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ప్రస్తుతం అందరిలో ఉత్కంఠ రేపుతున్న విషయం. కాగా రోజా టాలీవుడ్లోకి రీ ఎంట్రీ ఇస్తుందంటున్నారు కొందరు, లేదు జబర్దస్త్కు వెళ్తుందంటున్నారు మరికొందరు. అందరూ ఏదో ఒకటి అనుకోవడం తప్పించి ఆమె నుంచి మాత్రం అఫీషియల్గా ఇంతవరకు ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. కాగా రోజా నెక్స్ట్ ఏంటి అనే ప్రశ్న మాత్రం గట్టిగా వినిపిస్తోంది. రోజా టాలీవుడ్కు వచ్చినా కోలీవుడ్కు వెళ్ళినా అక్కడ రజనీకాంత్ను, ఇక్కడ మెగా ఫ్యామిలీని ఆమె అనరాని మాటలు అనడం వల్ల రోజాకు ఆఫర్లు రావడం కష్టమనే చెప్పాలి. హీరోయిన్గా రోజా ఇటు టాలీవుడ్ అటు తమిళ పరిశ్రమను ఏలింది. తిరుపతి ప్రాంతానికి చెందిన వ్యక్తి కావడంతో రెండు భాషల్లో ఆమెకు పట్టుంది. రెండు ప్రాంతాలపై అవగాహన కూడా ఉంది. దాంతో హీరోయిన్గా రెండు భాషల్లో రోజా స్టార్డమ్ను చూసింది. తెలుగు, తమిళ భాషల్లో సూపర్ హిట్ సినిమాలో నటించడంతో పాటు స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది రోజా. తెలుగులో చిరంజీవి, వెంకీ, నాగార్జున, బాలయ్య, శ్రీకాంత్, జగపతి బాబు లాంటి స్టార్ హీరోల సరసన మెరిసిన ఈ బ్యూటీ తమిళంలో విజయకాంత్, శరత్ కుమార్, అజిత్, మలయాళంలో మమ్ముటి లాంటి హీరోలతో నటించి మెప్పించింది. ఇక సెకండ్ ఇన్నింగ్స్లో తల్లి పాత్రలో కూడా అదరగొట్టేసింది సీనియర్ బ్యూటీ. తాప్సీ, ప్రియమణి లాంటి హీరోయిన్లకు తల్లిగా నటించింది రోజా. వెండితెరతో పాటు బుల్లితెరలో కూడా తన ప్రతాపం చూపించింది రోజా. జబర్దస్త్ జడ్జిగా తన మార్క్ చూపించిన ఈ నటి సుదీర్ఘకాలం జబర్దస్త్ జడ్జిగా చేసింది. ఈ షో వల్ల ఆమె ఆర్థికంగా కూడా నిలబడింది. ఇక అప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉన్న ఆమెకు మినిస్టర్ పదవి రావడంతో జబర్దస్త్ను వీడాల్సి వచ్చింది. ఇక ఏపీలో వైసీపీ పార్టీలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రోజా మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం ఆ పార్టీ ఘోర ఓటమి చూడడంతో పెద్దగా బయటకు రావడం లేదు మాజీ మంత్రి. ఇక రోజా తమిళ దర్శకుడు సెల్వమణితో గతంలో ఎక్కువ సినిమాలు చేశారు. మొదటి సినిమా టైంలోనే ఆయనతో ప్రేమలో పడ్డ ఆమె 2002లో అతన్ని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు కాగా పెళ్లి తర్వాత కూడా రోజా నటించింది. అంతేకాదు, భర్త మాటలు విని ఓ సందర్భంలో రోజా కోట్ల కోట్లు నష్టపోయిందట. సెల్వమణి వల్ల రోజాకు అంత నష్టం ఎలా వచ్చిందో తెలుసా? డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ అయిన సెల్వమణి తమిళంలో సూపర్ హిట్ సినిమాలు చేశారు. ఆ నమ్మకంతోనే సెల్వమణి దర్శకత్వంలో సుమన్ హీరోగా ఓ సినిమాను రోజా నిర్మించిందంట. సమరం టైటిల్తో రిలీజ్ అయిన ఈ యాక్షన్ మూవీ కోసం బడ్జెట్ విషయంలో ఏమాత్రం వెనకడుగు వేయకుండా రోజా ఖర్చు పెట్టారట. ఈ సినిమా పాటలు అద్భుతంగా వెళ్లడంతో సినిమా కూడా హిట్ అవుతుందని అనుకున్నారు. కానీ ఈ మూవీ రిలీజ్ అయిన ఫస్ట్ డే నుంచే నెగిటివ్ టాక్ రావడంతో మూవీ ఫ్లాప్గా నిలిచిందట. ఈ సినిమా కోసం రోజా పెట్టిన డబ్బంతా ఆవిరైపోవడంతో కోట్లలో ఆమె నష్టపోయిందట. చాలా డబ్బు పోగొట్టుకున్న ఈ సినిమా జంట కోలుకోవడం కోసం చాలా టైం పట్టిందని టాక్. ఇలా భర్త సెల్వమణి వల్ల రోజా కోట్లు నష్టపోవాల్సి వచ్చిందట.
సో చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.